హరిద్వార్ అనే పాయింట్ నుండి ఫస్ట్ యమునోత్రి, నెక్స్ట్ మళ్ళీ డౌన్ రావాలి, మళ్ళీ గంగోత్రి ట్రావెల్ చేయాలి, మళ్ళీ కిందికి రావాలి, మళ్ళీ అక్కడ నుండి కేదార్ పోవాలి, అక్కడ మళ్ళీ కిందికి రావాలి, బద్రీ పోవాలి. యమునోత్రి అండ్ కేదార్ ఈ రెండు ట్రెక్కింగ్ పాయింట్స్. ఇక్కడ ఒక 7 కిలోమీటర్లు యమునోత్రి దగ్గర, 17 కిలోమీటర్లు కేదార్నాథ్ దగ్గర. అసలు ఈ యొక్క సాహసమైన యాత్రలో ఏ స్లైడ్ అవుతుందో తెలియదు. చిన్న దారి, ఇరుకైనటువంటి ఒక దారి. ఆ ఇరుకైనటువంటి ఒక దారిలో ఇటు వెళ్ళే గుర్రం, వచ్చే గుర్రం, వెళ్ళే మనిషి, వచ్చే మనిషి, మోసుకుంటూ వెళ్ళే డోలి, మళ్ళీ వచ్చే డోలి. ఈ 6 యాక్టివిటీస్ ఇంత చిన్న ప్లేస్లో. ఒక పక్కన కొండ, ఎవరిని అడ్డం వస్తే కొండ ఎక్కడానికి ఆప్షన్ లేదు, ఒక పక్కన జారి పడితే లోయ. ఇంతటికంటే మించిన టఫెస్ట్ యాత్ర ఇంకొకటి లేదు అనిపించేటువంటి ఒక యాత్ర ఏదైనా ఉంది అంటే నా దృష్టిలో మాత్రం చార్ధామ్ యాత్రే. ఆ తర్వాత ప్రతిదానికి మనకు ఓపిక కావాల్సిందే. అక్కడ గుర్రం ఎక్కాలన్నా, లేదా క్లైమేట్ బాగాలేకపోవాలన్నా, ఒక ల్యాండ్ స్లైడ్ అయ్యింది, మన బస్సు ఇక్కడ ఉంది, మన హోటల్ ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది, అది దాటుకొని వెళ్ళలేము, మన ఫుడ్ అక్కడ ఉంటుంది. ప్రతి దానికి ఎప్పుడు నేచర్లో ఏమవుతుందో తెలియని పరిస్థితి. సరే, ఈ చార్ధామ్ పక్కకు పెడితే ఇది కష్టతరమైనటువంటి యాత్ర అని వాడుతున్న ఒక పదం.
అవును.
నెక్స్ట్ పదం ఏంటి? డేంజరస్ యాత్ర.
దీనికి మించిన యాత్ర.
కష్టము అంటే ఓర్చుకోవచ్చు, కష్టము అంటే ఓర్చుకునేది.
అదే ఇక్కడే ఓర్పుకి అమ్మో అయ్యబాబోయ్ అనేటట్టుంది.
బట్ డేంజరస్ యాత్ర అని వాడుతున్నాం అంటే which is not in our hands.
<laughs> అమ్మో అంటే కష్టానికి డేంజర్ కి మోతాదు ఎంత పెంచవచ్చు?
కష్టం మన చేతిలో ఉండొచ్చు. డేంజరస్ అంటే హై వోల్టేజ్ ట్రాన్స్ఫార్మర్ మనం ముట్టుకుంటే డేంజర్ అని ఎందుకు రాస్తారో, డేంజరస్ యాత్ర నా దృష్టిలో ఏదైనా ఉందంటే అమర్నాథ్ యాత్ర.
<chuckles> My God బాబాయ్. ఓకే ఓకే
కొండ చివరిలో మనం ఉంటాము, చివరికి అది కూడా ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉండేటువంటిది, గుర్రం జారి పడితే అట్లే పోయినట్టే. కైలాష్ యాత్రలో ఎవరికైనా ఏదైనా జరగడం నేను చూడలేదు, కానీ అమర్నాథ్ యాత్రలో మాత్రం నా కళ్ళారా చాలా ఇన్సిడెంట్స్ చూశాను.
బాబాయ్.
ఎన్ని వైపరీత్యాలు అమర్నాథ్లో అట్ the same time చార్ధామ్లో చూసినంతగా కైలాష్లో 0.0001% కూడా నేను ఎప్పుడు చూడలే.